అన్క్యాప్డ్ ప్లేయర్, బేస్ ప్రైస్ కేవలం 30 లక్షలు. కానీ IPL వేలంలో కోట్ల రూపాయల సునామీ సృష్టించాడు. లక్నో, ముంబై, రాజస్థాన్ వంటి ఫ్రాంచైజీల మధ్య పోటీని దాటుకుని చెన్నై సూపర్ కింగ్స్ 14.20 కోట్లు పెట్టుకున్న ఈ యువ సంచలనమే ప్రశాంత్ వీర్. ఈరోజు తెలుసుకుందాం ఒక గ్రామం నుంచి IPL స్టేజ్ వరకు వచ్చిన ప్రశాంత్ వీర్ కథ. అబుదాబి వేదికగా మంగళవారం జరిగిన IPL 2026 మినీ వేలంలో ఒక పేరు మొత్తం క్రికెట్ ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. అదే అన్క్యాప్డ్ ప్లేయర్ ప్రశాంత్ వీర్. కేవలం 30 లక్షల కనీస ధరతో వేలంలోకి వచ్చిన ప్రశాంత్ కోసం లక్నో, ముంబై, చెన్నై, రాజస్థాన్ అనే నాలుగు టీమ్స్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. బిడ్డింగ్ వేగంగా పెరిగింది. ధర కోట్లలోకి దూసుకెళ్లింది. చివరకు రూ. 14.20 కోట్ల భారీ ధరకు చెన్నై సూపర్ కింగ్స్ ప్రశాంత్ వీర్ను తమ జట్టులోకి తీసుకుంది. ఈ ఒక్క బిడ్డింగ్తోనే IPL మినీ వేలంలో చిన్నపాటి సునామీ సృష్టించాడు ప్రశాంత్. అయితే ఇంత పెద్ద విజయానికి వెనుక ఉన్న కథ ఏంటి? ఉత్తరప్రదేశ్లోని అమేఠీ జిల్లా గుజీపూర్ ప్రశాంత్ వీర్ స్వస్థలం. చిన్నప్పట్నుంచే టీవీలో యువరాజ్ సింగ్ బ్యాటింగ్ చూస్తూ పెరిగాడు. యువి ఆటలో ఉన్న దూకుడు, ఫీల్డ్పై చూపించే ఆత్మవిశ్వాసం ప్రశాంత్ను బాగా ప్రభావితం చేశాయి. అందుకే అతడు యువరాజ్కు ఒక భారీ అభిమాని. బ్యాటింగ్లో కూడా యువి స్టైల్లోనే అగ్రెసివ్ షాట్స్, ధైర్యంగా రిస్క్ తీసుకునే స్వభావం ప్రశాంత్ ప్రత్యేకత. ఒకరోజు నేను యువరాజ్లానే దేశం తరఫున ఆడాలి అనే కలను చిన్ననాటి నుంచే గుండెల్లో పెట్టుకున్నాడు. ఆ కల కోసం నిరంతర కృషి, కఠిన శ్రమ చేశాడు. దాని ఫలితమే ఈరోజు IPL వేలంలో కోట్ల విలువైన ఆటగాడిగా ప్రశాంత్ వీర్ అవతరించాడు. ప్రశాంత్ వీర్ విజయం వెనుక తన వ్యక్తిగత కృషితో పాటు బలమైన కుటుంబ మద్దతు కూడా ఉంది. ప్రశాంత్కు ఇద్దరు సోదరులు, ఒక సోదరి ఉన్నారు. తండ్రి రామేంద్ర త్రిపాఠి గతంలో ఉపాధ్యాయుడిగా పనిచేశారు. తల్లి అంజనా త్రిపాఠి కుటుంబాన్ని నడిపిస్తూ తన కుమారుడి కలలకు అండగా నిలిచారు. IPL వేలంలో ప్రశాంత్కు 14.20 కోట్ల భారీ ధర దక్కిందని తెలిసిన వెంటనే ఆ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అపార ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తండ్రి రామేంద్ర మాట్లాడుతూ ప్రశాంత్కు ఐదో తరగతి తర్వాతే క్రికెట్ మీద ఆసక్తి బలంగా ఏర్పడింది అని తెలిపారు. చిన్న వయసులోనే తనకంటే వయసులో పెద్దవాళ్లతో క్రికెట్ ఆడుతూ తన ప్రతిభను మెరుగుపరుచుకునేవాడని చెప్పారు. ఎనిమిదో తరగతి తర్వాత క్రికెట్లో మరింత ముందుకు వెళ్లాలనే లక్ష్యంతో ప్రశాంత్ను మెయిన్పురికి కోచింగ్ కోసం పంపామని తెలిపారు.
కఠిన శిక్షణ, క్రమశిక్షణ, నిరంతర సాధన, ఈ మూడింటితోనే ఈరోజు ప్రశాంత్ వీర్ IPLలో కోట్ల విలువైన యువ సంచలనంగా మారాడని చెప్పారు.
ఒక ఉపాధ్యాయుడి కుమారుడు ఈరోజు IPL స్టార్. ఈ కథ నిజంగా అనేక యువకులకు స్ఫూర్తినిచ్చేది.
వీర్ క్రికెట్ ప్రయాణాన్ని దగ్గర్నుంచి చూసిన వ్యక్తుల్లో అతడి చిన్నాన్న ఎస్కే త్రిపాఠి ఒకరు. ఆయన మాట్లాడుతూ, ప్రశాంత్కు క్రికెట్ అంటే కేవలం ఆట కాదు, అది అతడి జీవితమని చెప్పారు. చిన్న వయసులోనే ప్రశాంత్ రోజు 10 నుంచి 12 గంటల వరకు ప్రాక్టీస్ చేసేవాడని చిన్నాన్న గుర్తు చేసుకున్నారు. ఎండైనా వానైనా విసుగు లేకుండా నెట్ ప్రాక్టీస్, ఫీల్డింగ్, బ్యాటింగ్పై అతడు పెట్టిన శ్రమ అసాధారణమని అన్నారు. కేవలం క్రికెట్లోనే కాదు, చదువుల్లోనూ ప్రశాంత్ రాణించేవాడని ఆయన తెలిపారు. క్రికెట్ ప్రాక్టీస్ కోసం రోజూ స్టేడియానికి సైకిల్ మీద వెళ్లేవాడని చెప్పారు. పెద్ద సదుపాయాలు లేవు, ఖరీదైన వాహనాలు లేవు, కాని కల మాత్రం పెద్దది. ఆ కష్టం, ఆ అంకితభావమే ఈరోజు ప్రశాంత్ వీర్ను IPLలో కోట్ల విలువైన ఆటగాడిగా మార్చిందని ఎస్కే త్రిపాఠి. ప్రశాంత్ వీర్ ప్రతిభపై అతడి కోచ్, టీమిండియా మాజీ క్రికెటర్ జ్ఞానేంద్ర పాండే ఎంతో నమ్మకంతో మాట్లాడారు. ప్రశాంత్ వీర్లో రవీంద్ర జడేజా లాంటి శక్తి, సామర్థ్యాలు ఉన్నాయి అని ఆయన స్పష్టంగా చెప్పారు. క్లిష్ట పరిస్థితుల్లో, జట్టు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సమయానుకూలంగా, బాధ్యతాయుతంగా ఆడగలడని వివరించారు. లోయర్ ఆర్డర్లో విధ్వంసకర బ్యాటింగ్, మిడిల్ ఓవర్లలో ఎకనామిక్ స్పిన్ బౌలింగ్, ఫీల్డులో అద్భుతమైన చురుకుదనం, క్యాచ్లు, ఇవన్నీ ప్రశాంత్ వీర్ ప్రధాన బలాలని కోచ్ కొనియాడారు. హార్సైనా ఆల్రౌండర్. ఇప్పుడే 20 ఏళ్ల వయసులోనే ప్రశాంత్ వీర్ నిజమైన ఆల్రౌండర్గా ఎదుగుతున్నాడు. అందుకే చెన్నై సూపర్ కింగ్స్ అతడిని భవిష్యత్తులో రవీంద్ర జడేజా స్థానాన్ని భర్తీ చేసే ఆటగాడిగా చూస్తోంది. ప్రశాంత్ ఎడమచేతి బ్యాటర్, స్పిన్ బౌలర్. ఇప్పటివరకు ఫస్ట్ క్లాస్ క్రికెట్లో 30 వికెట్లు, 780 పరుగులు సాధించాడు. ముఖ్యంగా అండర్-23 స్థాయిలో అతడి ప్రదర్శన అద్భుతం. బౌలింగ్లో 94 వికెట్లు, బ్యాటింగ్లో 50కి పైగా యావరేజ్తో 376 పరుగులు. ఈ గణాంకాలే చెబుతున్నాయి, ప్రశాంత్ వీర్ కేవలం ఒక యువ ఆటగాడు కాదు, భవిష్యత్తు టీమిండియా ఆల్రౌండర్ అనేవి.
సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ప్రశాంత్ వీర్ అటు బ్యాట్తోనూ ఇటు బంతితోనూ తన సత్తా ఏంటో చూపించాడు. 7 మ్యాచుల్లో 169 పరుగులు, 6 వికెట్లు సాధించి యూపీ జట్టులో కీలక ఆటగాడిగా నిలిచాడు. అదే జోరు యూపీ టీ20 లీగ్లో కూడా కొనసాగింది. నోయిడా సూపర్ కింగ్స్ తరఫున ఆడుతూ 320 పరుగులు సాధించాడు. ఈ ప్రదర్శనలే చెన్నై సూపర్ కింగ్స్ దృష్టిని ఆకర్షించాయి. అందుకే వేలంలో ఇతర ఫ్రాంచైజీలు ఎంతగా పోటీపడినా చెన్నై మాత్రం వెనక్కి తగ్గలేదు.
ఈ ఆటగాడు కావాల్సిందే అనే స్పష్టమైన నిర్ణయంతో భారీ మొత్తాన్ని వెచ్చించి మరీ ప్రశాంత్ వీర్ను సొంతం చేసుకుంది.
చెన్నై సూపర్ కింగ్స్ ఓ మట్టిలో దాగిన మాణిక్యాన్ని వెలికితీసింది. ఇప్పుడు ప్రశాంత్ వీర్ లక్ష్యం ఒక్కటే, IPL 2026లో మెరిసి, జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించి భవిష్యత్తులో టీమిండియాలో స్థానం సంపాదించడం. గ్రామం నుంచి గ్రాండ్ స్టేజ్ వరకు ప్రశాంత్ వీర్ కథ ఇప్పుడే మొదలయింది. మొత్తానికి ప్రశాంత్ వీర్ ప్రయాణం మీకు ఎలా అనిపించింది? సైకిల్పై మొదలైన ఈ కథ ఈరోజు IPL స్టేజ్కి చేరింది. నిజంగా స్ఫూర్తిదాయకం కదా? ఇలాంటి నిజమైన క్రికెట్ కథలు, IPL updates మీకు నచ్చితే మా ఛానల్ని ఫాలో, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. మళ్ళీ ఇంకొక ఆసక్తికరమైన కథతో త్వరలో కలుద్దాం.